నమస్కారం, KR5 news కి స్వాగతం. వరద తాకిడి ప్రాంతాల్లో సహాయక చర్యలు జిల్లా పోలీసులు. ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి. గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి పలు ప్రాంతాలు వరదమయమయ్యాయి. దీనితో సోమవారం రోజున స్వయంగా ఏడుపాయల వరద ప్రాంతాన్ని మెదక్ జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి పర్యవేక్షించారు. సిబ్బంది అందరూ అప్రమత్తంగా ఉండాలని, సహాయక చర్యలు అవసరమైన సామాగ్రి అందుబాటులో ఉంచుకోవాలని, గ్రామస్తులతో ఎప్పటికప్పుడు సమన్వయంతో ఉండాలని, వరదలు వస్తున్న ప్రాంతాల్లో కల్వర్ట్ల వద్ద టికెటింగ్ ను కొనసాగించాలని అన్నారు. అధికారులు పర్యవేక్షణ చేయాలి. అవసరమైన చోట ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడంలో కృషి చేయాలని ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. డిస్టిక్ డిసాస్టర్ రెస్క్యూ ఫోర్స్ ఏర్పాటు చేశారు. జిల్లాలో పట్టణంతో పాటు వివిధ పల్లెల్లో వీధులన్నీ జలమయమయ్యాయని, చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయని ఆయన సూచించారు. ప్రజలు ఇబ్బంది పడకుండా పోలీసు శాఖ అప్రమత్తమై జిల్లాలోని అన్ని ముఖ్య పట్టణాల్లో వరద ప్రాంతాల్లో పోలీసు సహాయక చర్యలు విస్తృతం చేయాలన్నారు. క్లిష్ట పరిస్థితుల దృష్ట్యా ప్రజలు బయటికి రావద్దని, శిథిలావస్థలో ఉన్న నివాసాల్లో ఉండవద్దని, దూర ప్రయాణంలో ఉంటే వాయిదా వేసుకోవాలని జిల్లా పోలీసు శాఖ విజ్ఞప్తి చేస్తోందని ఆయన సూచించారు. సెల్ఫీ లాంటి దిగడం, వరద ప్రాంతాలకు వెళ్లడం చాలా ప్రమాదకరమని జిల్లా యంత్రాంగంతో కలిసి జిల్లా పోలీసు శాఖ సహాయక చర్యలు కొనసాగిస్తుంది. అత్యవసర సమయాల్లో డయల్ 100కు, స్థానిక పోలీసులకు, జిల్లా స్పెషల్ బ్రాంచ్ కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి సాయాన్ని పొందవచ్చు అని ఆయన అన్నారు. చెరువు కట్టలు తెగిన ప్రాంతాలు, పొంగి పొర్లుతున్న నదుల వద్ద సహాయక చర్యల్లో భాగంగా నిఘా ఉంచాలని ఆయన సూచించారు.
వాటర్ ఎక్కువైతున్నాయి అమ్మా, ఇప్పుడు పోనీకి రాదు ఇక. పైనుంచి ఎక్కువైతున్నాయి.
ఆడా మరి మనిషికి మనిషి ఇట్లా పట్టుకొని పోవద్దు ఇక, అద్దు ఇక అద్దనా. కానీ మనం ఇప్పుడు పోలేం కదా, అంత ధైర్యం కూడా నాకు లేదు చెప్తున్నా.
ఎందుకంటే అయ్యో.
ఇప్పుడు మొన్న ఏం చేశారు వాళ్ళకి తీసేదా ఫస్ట్ మీద ఏమైంది ఆ స్విమ్మర్స్ అది వచ్చి నెక్స్ట్ ఇయర్ అయితే ఈ లోపల వాడు చచ్చిపోయినా మీ మీద కేసు చేస్తాను నేను. ఎవరంటే ఒక్క మనిషి కూడా చచ్చిపోయినా ఒక్క మనిషి మీద ఎఫ్ఐఆర్ అయితే రాసి పెట్టు చెప్తున్నా. మనం ఎంత చేస్తాం కదా. అది వేరే ఏడ ఈ ఏరియాలో ఏం కావద్దు అంతే. జరగలేదంటే ఇప్పుడు పెడితే రేపు మళ్ళీ మేము ప్రాబ్లం లేదు. డ్యామ్ మీద ఇద్దరు పెట్టాల్సింది, ఈడ ఇద్దరు పెట్టాల్సింది. లేనప్పుడు ఏడు నడుగు ఆడ ఏదైనా అయిందనుకో ఏరియా మొత్తం మనం పరపు చేస్తే ఎవరు మనిషి అవసరం చిన్న డెప్త్ వేసి సండే రోజు నీళ్ళలో మనిషి ఉండేట్టు చూడాలి.
Thank you.